ఇక చూడుర్రి, అయిపోయింది. కాంగ్రెస్లో తుఫాను మొదలైంది. కాంగ్రెస్లో అల్లకల్లోలం మొదలైంది. భట్టిని సీఎం చేస్తారనుకున్నా ముఖ్యమంత్రి అవుతారనే మా కార్యకర్తలు కష్టపడ్డారు. ఆయన పేరు ప్రకటించకపోవడం బాధ కలిగించింది. ఒక్కసారిగా కుప్పకూలినట్టయింది భట్టి సతీమణి నందిని. ఏంది విజన్, కమిట్మెంట్, అనుభవం ఉన్న నేత భట్టి. 10 ఏళ్లు ఎంతో కష్టపడి క్యాడర్ను కాపాడుకున్నాం. సిఎల్పి నేతగా ప్రకటిస్తారని టీవీ ఎదుటే కూర్చున్నా. పేరు ప్రకటించలేదని తెలిసి నా రక్తం చల్లబడింది. మనస్తాపంతో అక్కడ ఉండలేక బయటకు వెళ్ళా. ఖమ్మం ప్యారాచుట్ నేతల్ని గెలిపించింది మా వాళ్ళే. వారికి మంత్రి పదవులు చాలు, ఎక్కువగా ఆశించవద్దు. ఎంపీగా పోటీ చేయాలనుకుంటే నన్నెవరూ ఆపలేరు. ఓ యూట్యూబ్ ఛానల్తో డిప్యూటీ సీఎం సతీమణి భట్టి విక్రమార్కను సీఎం చేస్తారని అనుకున్నా. పార్టీలోనే మంచి విజన్, కమిట్మెంట్, అనుభవం ఉన్న నాయకుడు విక్రమార్కను సీఎంగా చూడాలని కార్యకర్తలు రాత్రి పగలు ఎంతో కష్టపడి పనిచేశారు. సిఎల్పి నేతగా భట్టిని ప్రకటిస్తారని ఎంతో ఆశగా కుటుంబ సభ్యులమంతా ఆ రోజు టీవీ ముందే కూర్చున్నాం. భట్టి పేరును ప్రకటించకపోవడంతో నా రక్తం చల్లబడిపోయింది. ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్లయింది. ఆ వార్త జీర్ణించుకోలేక ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయా. మనసు కుదుట పరుచుకొని తిరిగి ఇంటికొచ్చా. వారు ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చారు. ఆ సమయంలో వారు బలమైన నాయకులు కావడం వల్ల పార్టీలోకి తీసుకున్నాం. అయినప్పటికీ మేము 10 ఏళ్ల పాటు కాపాడిన క్యాడరే వారిని గెలిపించింది. వారికి మంత్రి పదవులు కూడా ఇచ్చాం. ఇంతకన్నా వాళ్ళు ఎక్కువ ఆశించకూడదు. అధిష్టానానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. వారికి దక్కిన వాటితోనే సంతోషపడాలి అంటూ కూడా భట్టి విక్రమార్క సతీమణి చెప్పిన విషయానికి సంబంధించి చూడు. ఇగో ఇంకొక పేపర్లో కాంగ్రెస్లో అంతర్యుద్ధం, భట్టి వర్సెస్ రేవంత్. కాంగ్రెస్లో మొదలైన కుమ్ములాటలు. ఖమ్మం నుంచి సోనియా పోటీ చేస్తుందని అనుకూల మీడియాలో రేవంత్ ప్రచారం. సోనియాకు ఇంట్రెస్ట్ లేకపోయినా తెలంగాణకు రప్పించే ప్రయత్నం. భట్టి డామినేటర్ను తగ్గించాలని ప్లాన్. ముందుగానే తేరుకొని తిరగబడ్డ భట్టి టీం. రీసెంట్గా వైఎస్ఆర్ పేరుపై రేవంత్ వివాదాస్పద వ్యాఖ్యలు. దాంట్లో భాగంగానే భట్టి భార్య సంచలన వ్యాఖ్యలు. నన్ను ఎంపీగా చూడాలని ఖమ్మం ప్రజలు అంటూ మల్లు నందిని అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తాను. చూడుర్రి ఒకసారి చూడండి, భట్టికి అన్యాయం జరిగింది. ఒక్కసారి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. ప్రతిసారి ఆ పార్టీ నాయకులు గొప్పగా చెప్పుకునే మాట. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం ఎంత ఉన్నా ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కువైతే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఎన్నికల ఫలితాల నుంచి మొన్న మొన్నటి వరకు కూడా పరిస్థితులను గమనిస్తే ఈసారి కాంగ్రెస్ అంతా సెట్ రైట్ అయింది. ప్రజాస్వామ్యాన్ని కాస్త తక్కువగా వినియోగిస్తున్నారు అనిపించింది. కానీ ఇటీవలి పరిణామాలు మళ్లీ అంతర్గత ప్రజాస్వామ్యాన్ని గుర్తు చేశాయి. ఈసారి అది పెద్ద తలకాయల మధ్య ఉండడం అసలు సమస్యగా మారింది అని కాంగ్రెస్ పార్టీలో చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, భట్టికి అన్యాయం జరిగింది. సీఎం కావాల్సిన వ్యక్తికి డిప్యూటీ ఇచ్చారు. డిప్యూటీ ఇచ్చిన సర్దుకున్నాం. 10 ఏళ్లు పార్టీని కాపాడిన మాకు తగిన ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. భట్టి సతీమణి నందిని సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం ఏం జరిగింది, ఏం కథ, ఏం లక్షణం అనేది తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడుర్రి.
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార పార్టీలో కుమ్ములాటలు మొదలైనట్లుగా కనబడుతుంది. ఆ ఖమ్మం లోక్సభ సీటు విషయంలో ఇదంతా జరుగుతున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఈసారి తెలంగాణ నుంచి పార్లమెంట్ ఎన్నికలలో కోరినట్లుగా ఆ రాష్ట్ర నాయకులు చెప్తున్నారు. అయితే ఆమెను ఖమ్మం నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నారని కాంగ్రెస్లోని ఓ వర్గం చర్చించుకుంటుంది. ఇందులో భాగంగానే సోనియా గాంధీ ఖమ్మం నుంచి పోటీ చేయబోతున్నారని అనుకూల మీడియాలో రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్నారని అంటున్నారు. సోనియా గాంధీకి ఆసక్తి లేకపోయినా ఆమెను తెలంగాణకు రప్పించే ప్రయత్నం జరుగుతుందనే మాట కూడా వినిపిస్తుంది. ఖమ్మం లోక్సభ సీటు టికెట్ తనకే కావాలని, తాను పోటీ చేస్తానని భట్టి విక్రమార్క భార్య నందిని చాలా కాలంగా కోరుతున్నట్లుగా తెలుస్తుంది. గతంలో కొన్ని సందర్భాలలో పరోక్షంగా ఆమె విషయాన్ని కూడా బయటపెట్టారు. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా సోనియా గాంధీని తీసుకొచ్చి పోటీ చేయించాలనే ప్రయత్నాలపై భట్టి కుటుంబం తీవ్ర అసహనంతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వారిలో ముందు నుంచి కాంగ్రెస్లో ఉన్నవారు భట్టి విక్రమార్క మాత్రమే. రేవంత్ రెడ్డి ఖమ్మం నుంచి ఉన్న మంత్రులు కూడా వేరే పార్టీల నుంచి వచ్చిన వారు. దీంతో పక్కా ప్రణాళిక ప్రకారం ఇదంతా జరుగుతుందని ఓ వర్గం చెప్తున్నమాట. పార్టీలో ప్రభుత్వంలో భట్టి విక్రమార్క ప్రాధాన్యత తగ్గించేందుకు ఈ వ్యవహారం అంతా నడిపిస్తున్నారని అంటున్నారు. అయితే ఈ విషయాన్ని ముందే పసిగట్టిన భట్టి విక్రమార్క టీం ఎదురు దాడి మొదలుపెట్టినట్లుగా తెలుస్తుంది. ఇదే సమయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా భట్టి విక్రమార్కను బాధించాయని అంటున్నారు. వైఎస్ఆర్కు విధేయులుగా భట్టి కుటుంబానికి పేరుంది. దీంతో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు వారిలో మరింత ఆగ్రహాన్ని తెప్పించి ఉంటాయని అంటున్నారు. అందుకే భట్టి విక్రమార్క భార్య నందిని సంచలన వ్యాఖ్యలు చేశారని రాజకీయ వర్గాలలో చర్చ కొనసాగుతున్నది. అర్థమైందా ఇప్పటికైనా ఏం జరుగుతున్నది? కాంగ్రెస్ పార్టీలో తుఫాను మొదలైందా లేదా? కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతున్నది? అంతర్గత యుద్ధం, అంతర్గత కుమ్ములాట జరుగుతున్నది. ఎందుకు జరుగుతున్నది పూర్తి స్థాయిలో అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అనేది ఒక సముద్రం. దాంట్లో ఎప్పుడైనా తుఫానులు కావచ్చు, ఈదురుగాలులు రావచ్చు, లేకపోతే ఏంది సునామీ రావచ్చు, అల్లకల్లోలు జరగచ్చు, ఏదైనా జరగచ్చు అని ముందే చెప్పిన కదా, గదే జరుగుతున్నది. మొదలైంది. ఎందుకు మొదలైందంటే వేరే పార్టీ నుండి వచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా, తుమ్మల నాగేశ్వరరావు అయినా, రేవంత్ రెడ్డి అయినా, లేకపోతే ఇంకోరైనా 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 ఆ పార్టీలో లేదు. 10 ఏళ్ల పాటు క్యాడర్ను కాపాడింది భట్టి విక్రమార్క. తన యొక్క విజన్తో, కమిట్మెంట్తో పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించి ఎంతో కొంత కాపాడే ప్రయత్నం చేసిండు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు డిప్యూటీ సీఎంగా చూడడం నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎంగా అవసరం లేదు, ఆయన సీఎల్పీ నేతగా ప్రకటిస్తారని నేను అనుకున్నా, కానీ ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ కూడా ఊహించలేదు అంటూ కూడా భట్టి విక్రమార్కకు సంబంధించిన వాళ్ళ భార్య, వాళ్ళ సతీమణి చెప్పిన పరిస్థితి. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డి టీం ఒక వ్యూహాత్మకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రజలకు తెలవాలి. రేవంత్ రెడ్డి టీం ఏం చేస్తుంది అంటే ముందుగానే వాళ్ళ యొక్క అనుకూల మీడియాలో ప్రచారాలు మొదలు పెడుతుంది. ఏమని ప్రచారం పెడుతుంది అంటే ఏదో జరగబోతున్నది అక్కడ, ఇక్కడికి ఏంది తెలంగాణ మీద బహుశా నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ అగ్రనేత్రి సోనియా గాంధీకి తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడం అనేది ఇష్టం లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే బలవంతంగా ప్రచారం చేపిస్తే వస్తున్నారు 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 అని చెప్పి ఖమ్మం లోక్సభలో పోటీ చేయించే ప్రయత్నం చేపిస్తారు. ఎందుకు పోటీ చేపిస్తారు అంటే భట్టి డామినేషన్ తగ్గించడానికి. భట్టి ఉప ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళ భార్య పార్లమెంట్లో ఉంటే పూర్తి స్థాయిలో రాజకీయాలను మరొకసారిగా తలకిందులయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా జరగవచ్చు, ఏదైనా చేయడానికి సిద్ధపడతారు కాబట్టి ఈ పంచాయతీ మొదలైంది. అంటే తెలంగాణ ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు భట్టి కుటుంబానికి సంబంధించి ఇగో నిన్న మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి అవసరమా, ఎప్పటి నుండి ఉన్న భట్టి అవసరమా అనే ఒక నినాదం ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపోతున్నది. భట్టి గనక ముందే తేరుకోలేకపోతే తాను ఊహించని పరిణామాలు కూడా రాజకీయాలలో ఆయనకు ఏర్పడుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్కి వీర విధేయుడిగా ఉన్న వ్యక్తి ఎవరు అంటే భట్టి విక్రమార్కగా. వాళ్ళ కుటుంబానికి కూడా ఆ ముద్ర ఉంది, చెరగని ముద్ర కూడా ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కూడా విమర్శలు చేసినప్పుడు భట్టి విక్రమార్క కన్నీళ్లు కూడా పెట్టుకున్నాడట. అంటే వాళ్ళ యొక్క భార్యకు సంబంధించి ఖమ్మం లోక్సభలో ఏంది పోటీ చేయాలనుకున్న తరుణంలో ఆ చుట్టుముట్టుండే రాజకీయ నాయకులు లేదు లేదు ఆమె వస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అయిపోతుంది, అట్లా ఉండడానికి వీల్లేదు అనేది ఒక కుట్రపూరితంగా తమకు అనుకూల మీడియాలో ఘోరమాతి ఘోరమైన ప్రచారం చేస్తారు. వీళ్ళు ఏంది అంటే రేవంత్ రెడ్డి టీంకు ఒక స్ట్రాంగ్ బ్రాండ్ ఉన్నది అన్నట్టు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కల్పితాలను క్రియేట్ చేసి ప్రజలలో పంపించడంలో దిట్ట అదే జరుగుతున్నది అని భట్టికి సంబంధించి వీళ్ళు మొదగాలనే తేరుకోవడం వల్ల ఈరోజు వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా ఏం జరగబోతుంది, రేవంత్ రెడ్డి వల్ల ఎలాంటి విపత్తు ఉన్నది అనేది వాళ్ళు కోలుకున్నారు. లేకపోతే వాళ్ళు చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉండే. ఎందుకు అంటే ఈరోజు ఏంది భట్టి వాళ్ళ యొక్క సతీమణి చెప్పడంలో వాస్తవం లేకపోలేదు, వాస్తవం అది. ఎందుకు అంటే నందిని గారు ఏం ఆషామాషి కాదు, వాళ్ళు ఫుల్ ఎడ్యుకేటెడ్, తనకు అనేక రకాలుగా కూడా తెలిసిన విషయాలే, రాజకీయ పరిస్థితులు అనేక అంశాలను కూడా స్టడీ చేసిన వ్యక్తురాలు. వాళ్ళ కుటుంబానికి సంబంధించి భట్టి కుటుంబాన్ని ఏ విధంగానైనా ఖమ్మంలో రాజకీయ హోదా నుంచి కొంచెం తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అనేది వాస్తవమైన విషయం. ఇక కాంగ్రెస్లో కల్లోలం అయితే మొదలైంది. ఇక ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.